ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, నీ జీవితంలో అమృత గడియలు మొదలయ్యాయమ్మా. ఈరోజు నీ సాయి వాక్కు విన్నావంటే ఆనందంతో ఎగిరి గంతేస్తావు. ధన్యవాదాలు బాబా అని పరిగెత్తుకుంటూ నా కోవెలకు వస్తావు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఒక గొప్ప సమయాన్ని అందించబోతున్నానని, అమృత గడియలు మొదలయ్యాయని చెప్తూ ఉన్నారు. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇటువంటి సందేశాలు మనం మళ్ళీ మళ్ళీ వినలేమండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్తున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుంటే, ఏదైనా సరే మనం ఆ బాబాగారి నోటి నుండి వింటే ఆ సంతృప్తే వేరు. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా గుర్తుపెట్టుకో తల్లి, మార్పు అనేది సహజం. నీలో మార్పు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే నీకు ఆనందం కూడా వస్తుందమ్మా. మంచి జరిగినా చెడు జరిగినా ఆ దైవ నిర్ణయం అని భావించి అడుగు ముందుకు వెయ్యి. అప్పుడే నీ పనులన్నీ సవ్యంగా సజావుగా సాగుతాయి తల్లి. నీ జీవితంలో చెడు జరిగిందని బాధపడుతూ కూర్చుంటే మంచి పనులకు నాంది ఎలా పలుకుతావు చెప్పు తల్లి. ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఇప్పుడు నీ మనసులో ఎంతో బాధ గూడు కట్టుకొని ఉందమ్మా. అలాంటి సమయంలో కూడా బాధపడకు. వెంటనే నీ బాబాని గుర్తు చేసుకో. క్షణంలో నేను నీ ముందుకు వచ్చి మరీ నీ బాధంతా తొలగిస్తాను. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నీ తండ్రిని ధ్యానిస్తూ ఉండమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డా, నీకు ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా సరే ఆకలి వేస్తే ఆహారమే కదా తింటావు. అలానే నీకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది నీ గుణాన్ని మాత్రమే. నువ్వు ఎలాంటి కులంలో పుట్టినా అందరూ నీలోని మంచితనమే చూస్తారమ్మా. నీది ఎంత గొప్ప మతమైనా సరే అందరూ చూసేది మానవత్వం మాత్రమే.
ఇక్కడ ధనం ఉంటే ధనవంతులంటారు, దానం చేస్తే భగవంతుడంటారు బిడ్డ. ఆ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోకు. ఈ విషయం తెలియక చాలామంది ధనవంతులుగానే మిగిలిపోతున్నారు. కానీ నువ్వు మాత్రం నేను చెప్పినట్లు చెయ్యి. ఆ భగవంతుని స్థానంలో నువ్వు కూడా ఉండమ్మా. ఎందుకో తెలుసా? నీకు ఒక మంచి పేరు వస్తే నీకన్నా నేనే ఎక్కువ సంతోషిస్తాను. నీ సంతోషం కంటే నా సంతోషమే ఎక్కువ అవుతుంది తల్లి. సాయం చేసే గుణం ఉన్నవారు ఎప్పుడూ మంచి స్థాయిలోనే ఉంటారమ్మా. బాబా, మీరు ఎప్పుడూ మాతోనే ఉంటూ నన్ను మా కుటుంబాన్ని కాపాడండి అని కోరుకునే నువ్వు ఇకపై సమాజం అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థించు. ఇక నీ కుటుంబాన్ని నేను రక్షిస్తానమ్మా. నువ్వు ఇలా మనస్ఫూర్తిగా అడిగే స్థాయికి వచ్చావంటే నీలో దయాగుణం పెరగడమే కాకుండా నువ్వు పూర్తిగా నా భక్తునివే అయిపోతావు. ఎందుకంటే ఈ బాబా కోరుకునేది కూడా సమాజం బాగుండాలని, అందరి బిడ్డలు సంతోషంగా ఉండాలని, ప్రతి బిడ్డ ధర్మ మార్గంలో నడవాలని. నువ్వు ఎప్పుడైతే నా మార్గంలోనికి వస్తావో, నువ్వు ఎప్పుడైతే నువ్వు కూడా సమాజం బాగుండాలని, నీ చుట్టూ ఉన్నవాళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటావో, నువ్వు పూర్తిగా నా బిడ్డగా మారిపోయినట్టే. నీలో ఈ మార్పు కోసమే కొన్ని కొన్ని పరీక్షలు నీకు వస్తూ ఉంటాయి తల్లి. అవన్నీ తట్టుకోలేక అలసిపోయి, బాబా నాకే ఎందుకు ఇన్ని కష్ట పరిస్థితులు, ఎందుకు ఇన్ని సమస్యలు తెచ్చారు అని నా దగ్గర బాధపడుతూ ఉంటావు. ఇవన్నీ కూడా నువ్వు బాగుండాలని నేను చేస్తున్నానమ్మా. బాబా, అందరూ బానే ఉన్నారు, కానీ నేను మాత్రం ఎలాంటి మార్పు లేకుండా అలానే ఉండిపోయాను. నన్ను కూడా ధనవంతులని చేయండి తండ్రి, నేను కూడా ఆనందంగా ఉండాలని అనుకుంటూ ఉన్నాను అని నువ్వు ఎంతగానో నన్ను కోరుకుంటూ ఉన్నావు కదా తల్లి. నేను నీ ప్రతి ప్రార్థన వింటూనే ఉన్నానమ్మా. సరే, ఇక నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాబోతోంది. ఒకటి గుర్తించుకోమ్మా, ఉన్న దాంట్లోనే సర్దుకొని తృప్తిపడు. ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా సరే మనశ్శాంతి ఉంటే ఎక్కడైనా ఆనందంగా గడిపేయవచ్చు. బాబా, నాకు ధనాన్ని ప్రసాదించమంటే నన్ను ఏదో ఒక మాటలు చెప్పి సముదాయిస్తున్నారు కదా అని అనుకోవచ్చు తల్లి నువ్వు. కానీ ఈ తండ్రి చెప్పేదే నిజమని నువ్వే అంటావమ్మా. నేనొక్క విషయం చెప్తాను, గుర్తించుకో తల్లి.
కోట్ల ఆస్తి ఉన్నా కడుపు నిండా తిండి తినలేని పరిస్థితి ఎంతమందికి ఉంటుందో తెలుసా బిడ్డ? అలాంటి వారిని చూసినప్పుడు అనిపిస్తుంది, ఎంత సంపాదించి ఏమి లాభం, కడుపుకి కావాల్సినది తినలేనప్పుడు. ఒక్కసారి అర్థం చేసుకో. ఎన్ని కోట్లు సంపాదించినా రాత్రి పడుకోగానే నిద్ర రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారమ్మా, కోకొల్లలు ఉన్నారు. నువ్వు పట్టెడన్నం తిని పడుకుంటే ప్రశాంతంగా నిద్రపోతున్నావు, దానికి సంతోషించు బిడ్డా. ఎప్పుడూ ఈ బాబా నీ మంచి కోరే చెప్తాడు. నేను ఖచ్చితంగా నువ్వు అడిగినవన్నీ ప్రసాదిస్తానమ్మా, దానిలో ఐశ్వర్యం కూడా ఉంటుంది. కానీ అప్పటి వరకు నీ బాబా చెప్పే మార్గంలో నడు. చూడు తల్లి, ఎప్పుడూ లేని దానికోసం ఆరాటపడకు. నువ్వు ఎలా సంతోషంగా ఉండగలవో ఆలోచించు, నీకే సమాధానం దొరుకుతుంది. బిడ్డా, ఏ రోజు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదమ్మా. కాబట్టి నువ్వు కూడా కాలానికి తగ్గట్లుగా మారుతూ ఉండు. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఈ జీవితం అనేది అన్నింటినీ పరిచయం చేస్తుంది తల్లి. తిండి లేని రోజులను, తినడానికి సమయం దొరకని రోజులను, నిద్రలేని రాత్రులను, నిద్రపట్టని రాత్రులను, ఓటములు, గెలుపులు, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని పాతాళానికి తొక్కే మోసాలను, తోడుగా ఉండే బంధాలను, ఏడిపించే చుట్టాలను, ఒంటరిగా బాధపడే క్షణాలను, ఇలా ఎన్నింటినో నీ జీవితం నీకు పరిచయం చేస్తుంది. ఇవన్నీ కూడా నువ్వు దాటాల్సిందే బిడ్డ. ఇవన్నీ నీకు నచ్చినా నచ్చకపోయినా ఎదుర్కొని తీరాల్సిందే. అన్నింటినీ తప్పకుండా దాటాల్సిందే. అలా కాకుండా నాకే ఎందుకు ఇలా జరిగిందని బాధపడుతూ కూర్చుంటే అక్కడితో ఈ జీవితమే ఆగిపోతుంది తల్లి. గుర్తుపెట్టుకోమ్మా, తినే ఆహారంలో విషం ఉంటే ఎంత ప్రమాదమో అలానే చెవిలో ఒక వార్త ఉన్నా కూడా అంతే ప్రమాదం. తినే విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటావో వినే మాట కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. అలాగే నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా అంతే జాగ్రత్తగా మాట్లాడాలి. నీకు వచ్చే కొన్ని ఆపదలకు కారణాలు కూడా నువ్వు వినే కొన్ని మాటలే బిడ్డ. ఈ విషయం నీకు తెలియదు. తెలిసే సమయానికి పరిస్థితులు చేజారిపోతాయమ్మా. అలాంటి పరిస్థితిని ఎప్పుడూ తెచ్చుకోకు. చూడు తల్లి, ఒక్కసారి ఆలోచించు. నువ్వు వినే కొన్ని మాటల వల్ల నీ స్వభావమే మారిపోతుంది. కాబట్టి చాలా వరకు కూడా మంచి మాటలే వింటూ ఉండు. చెడు చెప్పేవారికి దూరంగా ఉండు. జాగ్రత్త బిడ్డా, ఒకరిని దూషించడం చాలా పెద్ద తప్పమ్మా.
మాట్లాడే మాట జాగ్రత్త. నిజం మాత్రమే మాట్లాడు తల్లి, నీకు అంతా శుభమే కలుగుతుంది. నిజాయితీగా ఉండు బిడ్డా. ఈ కష్టాలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయమ్మా. వాటి గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. వాటన్నింటినీ నేను చక్కబెడతాను తల్లి. నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందిస్తాను. అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు నా బిడ్డవి తల్లి. నీ బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత నాది. ఇది కేవలం ఒక భక్తునికి భగవంతునికి ఉన్న సంబంధమే కాదు, ఒక బిడ్డకి తండ్రికి ఉన్నటువంటి సంబంధం. నీకొక మంచి జీవితాన్ని ప్రసాదించి నువ్వు ఆనందంగా ఉండడం చూసేంత వరకు నేను నా బాధ్యతను మరిచిపోనమ్మా. బిడ్డా, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, ఎప్పుడూ కూడా నిజం మాత్రమే మాట్లాడు, నిజాయితీగానే ఉండు. జరిగిపోయిన దానిని తలుచుకుని బాధపడకు బిడ్డా, ప్రశాంతంగా ఉండు. భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తిపడు. నీ సాయి చెప్పింది అర్థమైందా తల్లి? నువ్వు ఎంతైతే కష్టపడతావో నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా భగవంతుడిస్తాడమ్మా. నీకు ఇంకా కావాలంటే దానిపై ఇంకా శ్రమించాల్సిన పని ఉందని గుర్తించుకో. నువ్వు కోరింది నీకు దక్కడం లేదంటే నువ్వు దానికి తగ్గ శ్రమ చేయడం లేదని గుర్తుపెట్టుకో. నీ ఫలితానికి ఎంతైతే శ్రమించాల్సి ఉంటుందో అంత శ్రమను నువ్వు చేయాల్సిందే. దానికి తగ్గ మార్గాలు వంద మార్గాలు నేను నీకు చూపిస్తానమ్మా. అందులో ఎలాంటి సందేహం నీకు వద్దు. నువ్వు గెలిచేంత వరకు కూడా నువ్వు ఏ దారిలో వెళ్ళాలో నేను చెబుతాను. ఈ తండ్రి ఉండగా నువ్వు అలాంటి వాటి గురించి దిగులు చెందాల్సిన పని లేదు బిడ్డ. అన్నీ నేను చూసుకుంటాను. ఇక నీ సాయి చెప్పింది నీకు అర్థమైతే ధైర్యంగా ఉండమ్మా. ఈ బాబాపై నమ్మకంతో ఉండు. నువ్వు ఏది అడిగినా సరే నీ ప్రతి ప్రశ్నకు నా సమాధి నుండే సమాధానమిస్తాను. ఇకనైనా నిన్ను నువ్వుగా మార్చుకో. నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉండు, మంచిగానే ఉండు. చెడ్డవారి మాటలు విని చెడువైపు మాత్రం ఆకర్షితునివి కావద్దు బిడ్డా. నీ బాబా ఎందుకు చెప్తున్నాడో అర్థం చేసుకో. ఇన్ని రోజులు ఇంత నిజాయితీగా ఉన్న నువ్వు ఇప్పుడు పొరపాటున తప్పు చేస్తే నీ శ్రమ అంతా వృధా అయిపోతుంది. మళ్ళీ నీ జీవితం మొదటి నుండి మొదలు పెట్టాల్సి వస్తుందమ్మా.
అందుకే ఎప్పుడు ఏది చేయాలన్నా ఒక్క మాట ఈ తండ్రికి చెప్పు. నా అనుమతి దొరికిన వెంటనే నువ్వు నీ పనిని మొదలు పెట్టొచ్చు బిడ్డ, అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు ఏ పనినైతే చేయాలో ఏ పనినైతే చేయకూడదో నీకే తెలుస్తుంది తల్లి. ఏది నీకు న్యాయం అనిపిస్తుందో ఆ పనిని మాత్రమే నువ్వు చేయాలి. నీ మనసు నీకు ముందే చెబుతుందమ్మా, చెడువైపు ఆకర్షితునివి అవ్వద్దు అని. ఆ సమయంలో ఈ బాబా మాటలు కూడా నీకు గుర్తొస్తాయి తల్లి. ఎప్పుడైతే నీకు అది చెడు అనే అనుమానం కలిగిందో కన్నెత్తి కూడా దానిని చూడకు, వీలైనంత దూరంగా వచ్చేసాయి. నీకొక మంచి జీవితాన్ని నేను రాసిపెట్టి ఉన్నాను తల్లి. దానిని ఎప్పటికీ కూడా చేజార్చుకోకు. నీ చేతులారా దానిని కాలదన్నుకోకు. కొద్ది రోజులు ఓపిక పట్టమ్మా. నేను చెప్పిన ప్రతి మాట నిజమవుతుంది తల్లి. నీకు నేనిచ్చిన ప్రతి మాట నెరవేరుస్తాను. నీ ప్రతి కోరిక నేను తీరుస్తాను బిడ్డా. ఇక దాని గురించి, నీ జీవితం గురించి అస్సలు ఆలోచించకు. నాపై భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. నీకైన పనులన్నీ వాటంతట అవే జరిగిపోతాయి. కేవలం నువ్వు నీ లక్ష్యం కోసం మాత్రమే పోరాడు. ఓటమిని ఒప్పుకోకు. ఎంత కష్టమొచ్చినా నాకు చెప్పు, వాటిని నేను చూసుకుంటాను తల్లి. నువ్వు సంతోషంగా ఉండు, నీ కుటుంబంతో ఆనందంగా గడుపు. ఇక నీకు రావలసిన విజయాలన్నీ ఒక్కొక్కటిగా వాటంతటవే నీకెదురవుతాయమ్మా. అప్పుడు అర్థమవుతుంది నీకు, నా బాబా నాకిచ్చిన ప్రతి మాట నెరవేరుస్తున్నారని. పరుగు పరుగున నా కోవెలకు వస్తావు తల్లి, నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. ఎప్పటిలాగా నీ కష్టాలు చెప్పుకోవడానికి రావు బిడ్డా ఈసారి. నీ సంతోషాలను నాతో పంచుకోవడానికి వస్తావు. ఈ బాబాకి ధన్యవాదాలు చెప్పుకోవడానికి వస్తావు. చూస్తుంటానమ్మా, నా బిడ్డ కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తుంటాను. వస్తావు కదా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఎంత గొప్ప వరం ఇచ్చారు. ఎందుకంటే తన బిడ్డల యొక్క ప్రతి కోరిక తీర్చి ఎప్పుడూ మనం మన సమస్యలను బాబాగారికి విన్నవించుకోవడానికి బాబాగారి గుడికి వెళ్తూ ఉంటాం. మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుందని కొంతమంది వెళ్తూ ఉంటారు. ఈసారి అలా కాదండి. మీకు వచ్చిన విజయాలను, మీకు వచ్చిన సంతోషాన్ని బాబాగారితో పంచుకోవడానికి మీరు బాబాగారి కోవెలకు వెళ్తారట. బాబాగారు వేయి కళ్ళతో తన బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉంటారంట.
నా బిడ్డకు నేను విజయాన్ని ప్రసాదించాను, తను చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆ విషయాలన్నీ నాకు చెబుతుంది. ఈరోజు జరిగిన ప్రతి విషయం నాకు చెబుతుంది, ఎంతో పొంగిపోతుంది. దాంతో నేను సంతోషిస్తానని తన ప్రియమైన బిడ్డ కోసం వేయి కళ్ళతో మన బాబాగారు ఎదురు చూస్తూ ఉంటానని చెప్తూ ఉన్నారండి. అలాంటి రోజులు అతి త్వరలోనే ప్రతి బాబా బిడ్డకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ప్రతి బాబా బిడ్డ ఎంతో ఆనందంగా సంతోషంగా బాబా గారి దగ్గరకు వెళ్ళి, బాబా ధన్యవాదాలు తండ్రి, ఇన్ని రోజుల నా నిరీక్షణకు ఒక గొప్ప బహుమతిని నాకు ఇచ్చావు, ఎంతో సంతోషాన్ని నాకు ఇచ్చావు తండ్రి, ధన్యవాదాలు. నాకు ఏం మాట్లాడాలో కూడా ఎలా చెప్పాలో కూడా నాకు తెలియడం లేదయ్యా, నువ్వు నాతో ఉన్నందుకు శతకోటి వందనాలు తండ్రి అని బాబా గారికి చెప్పుకునేటువంటి రోజు ప్రతి బాబా బిడ్డ జీవితంలో అతి త్వరలో రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది బాబా గారి భక్తులకైతే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.